యోగ సాధన మానవ జీవితం లోపల ఎలాంటి ఫలితాలను ఇస్తుంది? యోగ సాధన యొక్క ఆవశ్యకత ఏంటి మానవ జన్మకి అని ఆలోచిస్తే చాలా ముఖ్యమైనది. యోగ సాధన అనేది మానవ జీవితానికి చాలా ముఖ్యమైనది. యోగ సాధన మానవుని లోపల దివ్యత్వాన్ని తీసుకొస్తుంది. మనిషి మిగతా జీవులన్నిటికంటే బుద్ధి ఎక్కువ ఉన్న జీవి. మానవ జన్మ అనేది మహోన్నతమైంది. మిగతా జీవుల లోపల బుద్ధి వికసించి లేదు, జ్ఞానం ఉండదు వాటి లోపల. ఆ జ్ఞానము వాటికి లిమిట్గా ఉంటుంది, వాటిని పెంచుకోలేవు కూడా. వాటికి ఎంత జ్ఞానం ఉందో అది ఫిక్స్గా ఉంటుంది. కానీ మనిషికి జ్ఞానము ఉంది, దాన్ని ఎన్నో రేట్లు పెంచుకోవచ్చు. జ్ఞానం లోపల ఎంతో దివ్యత్వాన్ని, బుద్ధి లోపల ఎంతో వికాసాన్ని తెచ్చుకోవచ్చు. మనిషి తలుచుకుంటే ఈ ప్రపంచంలో ఉన్న విషయాలన్నిటి గురించి అర్థం చేసుకోవచ్చు. ఈ ప ప్రకృతిని నిర్మించిన ఈశ్వరుని గురించి కూడా అర్థం చేసుకోవచ్చు. అలా అర్థం చేసుకోవడానికి కావలసిన శక్తినిచ్చే ఒక మార్గము యోగ సాధన. యోగ సాధన, యోగ ఎందుకు అని మనం ప్రశ్నించుకుంటే యోగ కర్మ సుకౌశలం. ప్రతి పని లోపల నైపుణ్యత వస్తుంది యోగ చేయడం ద్వారా. సమత్వం యోగ ఉచ్యతే, మన లోపల సమత్వం వస్తుంది. ప్రతి పని మనం ఏ పని చేస్తున్నామో దాని లోపల నైపుణ్యత ఉంటుంది, అంటే పరిపూర్ణత ఉంటుంది. అంతేకాకుండా ఆ పని విజయాన్ని సాధించే విధంగా మనం చేయగలం. అంటే మనకు అర్థం కాని విషయం అంటూ ఏది ఉండదు యోగ చేయడం వల్ల. ప్రతి కర్మ లోపల నైపుణ్యత వస్తుంది. ఇక సమత్వం యోగ ఉచ్యతే, సమత్వం వస్తుంది. ఈ సమత్వం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ బ్యాలెన్స్ లేకపోవడమే మానవ జన్మ లోపల అన్ని అనర్థాల కారణం. వైద్యశాస్త్రం కూడా చెప్తుంది సమయోగం అని. సమయోగం అంటే అంటే ఇది మనము ఏది ఎంత గ్రహించాలో, ఏది ఎంత మనము పాటించాలో, ఏది ఎంత వ్యవహరించాలో అనే జ్ఞానం వస్తుంది యోగ ద్వారా.
సమయోగముకు వ్యతిరేకమైనవి అయోగము, అతియోగము, మిథ్యాయోగమని. నిజానికి పదార్థాలతో మనకుండే సంబంధము మన జీవితం లోపల ఆనందానికి కారణమవుతుంది. అతియోగము అంటే మిగతా పదార్థాలతోని మనకున్న సంబంధం అతిగా ఉన్నా అది నష్టమే చేస్తుంది. అయోగం సంబంధం లేకున్నా నష్టమే జరుగుతుంది, అల్పంగా ఉన్నా నష్టమే జరుగుతుంది. మిథ్యాయోగము సంబంధము యొక్క తీరు మనకు తెలియకున్నా దానివల్ల నష్టమే జరుగుతుంది. కనుక సమయోగం గొప్పది. ఈ సమయోగం ఎప్పుడు వస్తుంది మనకు? సమయోగం అనేది మనము యోగ సాధన చేస్తేనే వస్తుంది, సమత్వం వస్తుంది. కృష్ణుడు చెప్తాడు, సమత్వం యోగ ఉచ్యతే, యోగ కర్మ సుకౌశలం. ఇవి ఆరోగ్యం విషయంలో కూడా సమత్వం అనేది చాలా ముఖ్యం. యోగ సాధన వల్ల ఆరోగ్యం ఎట్లా వస్తుందంటే మన లోపల, మనసు లోపల, శరీరం లోపల బ్యాలెన్స్ వస్తుంది. దానివల్ల బ్యాలెన్స్ ఆరోగ్యం. సమదోష సమాగ్నిచ్చ సమధాతు మలక్రియా ప్రసన్న ఆత్మ ఇంద్రియ మనః స్వస్థ ఇత్యాభిధేయతే. సమత్వమే కదా ఆరోగ్యం అంటే. ఆ సమత్వము యోగ సాధన వల్ల వస్తుంది. మనసులో వస్తుంది, శరీరంలో వస్తుంది. కనుక ఆరోగ్యం వస్తుంది యోగ సాధన వల్ల. యోగ సాధన వల్ల మొదలు ఆరోగ్యం వస్తుంది. ధర్మార్థ కామ మోక్షాణం ఆరోగ్యం మూలమూర్తం. మనం నాలుగు సాధించాలి: ధర్మము, అర్థము, కామము, మోక్షము. ఈ నాలుగిటికి ముఖ్యమైనది, ఈ నాలుగిటికి ముఖ్యమైన కారణం ఏంటంటే మూలమోత్తమం, మూలాల. ఈ నాలుగిటికి ధర్మార్థ కామమోక్షాలు సాధించడానికి చాలా మూలాలు ఉన్నాయి, కానీ అందులో మూలమోత్తమం, ఉత్తమమైంది ఏంటిది? ఆరోగ్యం. ఆరోగ్యం ఎట్లొస్తుంది? యోగ సాధన వల్ల వస్తుంది. యోగ సాధన వల్ల ఆరోగ్యం వస్తుంది, ధర్మము వస్తుంది, అర్థము వస్తుంది, కామము వస్తుంది, మోక్షం వస్తుంది. ధర్మార్థ కామోక్షాలు యోగ సాధన వల్లనే సాధ్యమవుతాయి. మోక్షము ఇది పరమ పురుషార్థం వల్లనే వస్తుంది. అంటే మానవ జన్మ లోపల సాధించే అతి గొప్ప పురుషార్థం ఏంటంటే మోక్షం. అంటే ఈశ్వరుని తెలుసుకోవడం, ఆత్మను పరమాత్మను తెలుసుకోవడం. అది యోగ సాధన వల్లనే సాధ్యమవుతుంది. యోగ చిత్తవృత్తి నిరోధ, చిత్తవృత్తుల్లో నిరోధం అనేది జరిగిపోయి వృత్తయ పంచతయ క్లిష్టా క్లిష్టా, క్లిష్టమైన వృత్తులు నిరోధించబడి మనసు సమాధి స్థితిని పొందుతుంది.
అంటే ఏ స్థితిని పొందితే పదార్థముల యొక్క యథార్థ స్తరు స్వరూపం తెలుస్తుందో మనస్సుకున్న ఆ స్థితిని సమాధి అంటారు. అది యోగ సాధన వల్లనే సాధ్యమవుతుంది. అష్టాంగ యోగం లోపల యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి అని ఎనిమిది అంగాలు ఉన్నాయి. ఈ ఎనిమిది అంగాల లోపల చివరిది సమాధి. సమాధి యోగ సాధన వల్లనే లభిస్తుంది. కనుక యోగ సాధన అనేది తప్పకుండా చేయాలి. ప్రతి వ్యక్తి యోగ సాధన చేయాలి. యోగ సాధన లోపల సాధారణంగా మనము వ్యాయామము, ప్రాణాయామము, ధ్యానం అని విభజించవచ్చు. ఇవి మూడు చేయాలి. శరీరాన్ని అనుకూలంగా ఉంచుకోవాలంటే వ్యాయామం చేయాలి. శరీరాన్ని మనసును బ్యాలెన్స్గా ఉంచుకోవాలంటే ప్రాణాయామం చేయాలి. మనసు మీద మనం విజయాన్ని సాధించాలంటే ధ్యానం చేయాలి. ఆ ధ్యానము మన లోపల ఉన్న క్లేశాలను దూరం చేస్తుంది. తద్వారా సాత్విక స్థితి వస్తుంది. క్లేశాలు దూరం అయితే రాసికం తామసికం తగ్గిపోతాయి. సాత్విక స్థితి, శుద్ధ సాత్విక స్థితి వస్తుంది. దానివల్ల మనసుకు అన్నిటినీ అర్థం చేసుకునే శక్తి వస్తుంది. చివరికి ఆత్మను కూడా దర్శించుకోగలము, మనను మనము పొందగలము. తదాద్రష్టు స్వరూప అవస్థానం. యోగ సాధన వల్ల మన స్వరూపంలో మనం ఉంటాం. మన స్వరూపం ఏంటిది? ఆత్మస్వరూపంలో ఉంటాం. ఆత్మస్వరూపం నుండి పరమాత్మను కూడా ఎరగగలం.